నాగారం భూముల వివాదం ఐఏఎస్ ఐపీఎస్లకు ఊరట. నిషేధిత జాబితా నుంచి సర్వే నెంబర్ 194, 195 తొలగింపు. అవి పట్టా భూములని కలెక్టర్ తెలిపారు. పిటిషనర్ కూడా భూదాన్ భూములు కాదన్నారు. ఒక చూసిరా ఇది ఎంత మోసం జరుగుతుంది ఇక్కడ. ఇది నిన్నమనేమో ఈ భూదాన్ భూములు అని చెప్పి చెప్పారు. ఇక్కడ ఏంది సెటిల్మెంట్ అయింది. ఇక ఈ పిటిషనరు ఏదో మనకు పోయిర్రు, ఇక మనకు పోయిర్రు. ఇక ఇదంతా లొల్లేంద్రపై పంచాయతీ ఏంది, నీకు ఎంత కావాలో చెప్పు ఇస్తామని చెప్పి చెప్పినట్టుంది. ఇక వాడు పోయిండు అది కావని చెప్తుండే. ఇక విచారణ సందర్భంగా హైకోర్టు డివిజన్ బెంచ్ వ్యాఖ్యలు, సింగిల్ జడ్జి ఆదేశాలు కొట్టివేత, సర్వే నెంబర్ 181, 182లపై ఆదేశాలు యథాతథం అంటూ చూస్తా ఉన్నాం. నిషేధిత భూములు జాబితా రెడీ, గ్రామాల వారీగా 22A జాబితా సిద్ధం. రాష్ట్రంలోని 10,953 రెవెన్యూ గ్రామాలకు 10,510 గ్రామాల వివరాలు అందుబాటులో. మరో 2 రోజుల్లో 100% జాబితా సబ్ రిజిస్ట్రార్లకు పంపిన జిల్లా కలెక్టర్లు. కొన్ని జిల్లాల్లో జాప్యంపై రెవెన్యూ శాఖ కార్యదర్శి ఆగ్రహం. రిజిస్ట్రేషన్ శాఖ సిసిఎల్ఏ ఇచ్చిన ఫార్మాట్లు వేర్వేరుగా ఉన్నందునే జాప్యం అంటున్న కలెక్టర్లు అంటూ మనం చూస్తా ఉన్నాం. ఇవి వాస్తవానికి కూడా నిషేధిత జాబితాలనే ఉన్నాయి. ఈ సర్వే నెంబర్ 194, సర్వే నెంబర్ 195. దీన్ని ఎందుకు తొలగించారు మరి? అంటే దీని వెనుక ఎవరున్నారు, ఎవరు చేపిస్తా ఉన్నారు? అంటే ఈ ఐఏఎస్ ఐపీఎస్ ఎవరు కాపాడుతూ ఉన్నారు ఈ నాగారం భూముల విషయంలో? అంటే ఖచ్చితంగా దీని వెనుక ప్రభుత్వం ఉన్నట్టే, రేవంత్ సర్కార్ ఉన్నట్టే ఇది. అంటే మీ కలెక్టర్లు అక్కడ ఎవరున్నారో వారితోని ఈ నిషేధ జాబితాలను తొలగించారు. కలెక్టర్లకు అవకాశం ఉంటుంది, అధికారం ఉంటుంది. సో ఆ పని చేసి వాడు ఎవరైతే కేసు వేసిండో వాని కాడికి పోయి మన ఇన్ఫ్లుయెన్స్ చేసి మన అదిరిచ్చో బెదిరించో అవి భూదాన భూములు కావాలని అంత చెప్పించారు. సో కొట్టేసింది. ఇక ఒక ఇట్లా కోర్టుకు పోయినా కానీ న్యాయం జరిగే పరిస్థితి లేదు. ఒక గిట్లా చేస్తే గిట్ల వాడుకుంటా ఉంటారు రాజకీయాన్ని, గిట్ల వాడుకుంటారు అధికారాన్ని. ఒక సిగ్గుండాలి కదండి. ఒక ఐఏఎస్ ఐపీఎస్ అయ్యుండి మీరు గిట్ల భూదాన భూముల మీద కన్నులేసి ఇట్లా చేసుకుంటారా మీరు? దీనికి కేసు తిరిగి ఇట్లా చేస్తారు ఇక. ఇది పరిస్థితి.